నటి కల్పిక ప్రిజం పబ్ యాజమాన్యం మీద గొడవకు దిగింది. నాకు సారీ చెప్పాలి ప్రిజం పబ్ యాజమాన్యం, లేదంటే ఇక్కడి నుంచి కదిలేది లేదు. వీళ్ల మీద కేసు పెట్టినా పోలీసులు తీసుకోవడం లేదు. వీళ్ళంతా కుమ్మక్కై నా మీదకు దాడికి పాల్పడ్డారు అంటూ నటి కల్పిక సోషల్ మీడియాలో హల్చల్ సృష్టిస్తున్నారు. నువ్వు మీ అమ్మ కడుపులో పుట్టావా, నువ్వు అసలు ఆడదానివేనా అంటూ హీరోయిన్ కల్పికపై రెచ్చిపోయారు పబ్బు నిర్వాహకులు అని ఆమె వాగ్వాదానికి దిగారు. అయితే కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోజు రోజుకి దాడులు జరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఇలాంటి ఆగడాలను, అరాచకాలను, దాడులను ఆపాలంటే ఏం చేయాలి? నటి కల్పికకు న్యాయం జరుగుతుందా? దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని ఎంతోమంది నెటిజన్లు ప్రిజం పబ్బు యాజమాన్యం మీద అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి?
तू लाइट ले, तू कुछ लाइट ले, तू लाइट ले।
సిగ్గు తెచ్చుకుంటారు మొగన్ మారా ఆడదానికి దాచుకుంటున్నావు.
वो बोले सो तू नहीं हो जाता।
ముంగట వచ్చి అరే सामने आके बात कर रहे, औरत के पीछे खड़ के बात करना नहीं।
మీరు బిల్లు కట్టేసి కేసు పెట్టండి వాళ్ళ మీద.
इसलिए बात कर, से बात कर रहा हूं।
मेरे से बात कर, तेरे को प्रॉब्लम मेरे से है।
మేము ఇంతసేపు గమ్మునున్నాం కదా. మీ అమ్మ అన్నది, మీ అమ్మ కడుపులో పుట్టిన అన్నది,
మీరు అది క్లోజ్ చేసి మాట్లాడతారా లేదా?
ఫస్ట్ అక్కడ మూయమని చెప్పు.
మీ అమ్మ కడుపులో పుట్టిన
నాకు అపాలజీ కూడా వద్దు.
వాళ్ళంతా బంద్ అయిన వాళ్ళు నువ్వు వాళ్ళు గొడవ పెట్టిస్తున్నావు.
నేను పెట్టిస్తున్నానా? వేరే పని పడలేదు అనుకున్నావా నాకు?
మరి పని బట్టలు లేనట్లే చేస్తున్నావు నువ్వు.
మేడం బంద్ చేయండి ప్లీజ్.